దీపావళికి ముందే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మోదీ ప్రభుత్వం భారీ గిఫ్ట్ అందించింది. కమ్యూనికేషన్ల మంత్రిత్వ శాఖ పరిధిలోని తపాలా శాఖ 2024-25 ఆర్థిక సంవత్సరానికి ఉత్పాదకత సంబంధిత బోనస్ను ప్రకటిస్తూ అధికారిక ఉత్తర్వులు జారీ చేసింది. తపాలా శాఖ ఉద్యోగులు 60 రోజుల జీతానికి సమానమైన బోనస్ను అందుకుంటారని ఉత్తర్వుల్లో పేర్కొంది. ఉద్యోగుల కృషిని గుర్తిస్తూ ప్రభుత్వం ఈ డబుల్ బోనస్ ప్రకటించింది. ఇంతకీ ఏ ఏ ఉద్యోగులకు ఈ బోనస్ అందుతుందో తెలుసుకోండి. ఇక ఈ బోనస్ని రెగ్యులర్ ఉద్యోగులు అంటే group C, multi tasking staff, non gazetted group B ఉద్యోగులు, గ్రామీణ డాక్ సేవక్స్, క్రమం తప్పకుండా పనిచేసేవారు వీటికి అర్హులు. అలాగే మార్చి 31, 2025 తర్వాత రిటైర్మెంట్, రిజైన్ చేసిన లేదా డిప్యుటేషన్పై వెళ్లిన ఉద్యోగులు కూడా ఈ బోనస్కు అర్హులు. సంబంధిత నిబంధనల ప్రకారం ఇలాంటి ఉద్యోగులందరికీ ఉత్పాదకత ఆధారిత బోనస్ చెల్లించడం జరుగుతుందని ఉత్తర్వుల్లో పేర్కొంది. అలాగే టెంపరరీ లేదా ఫుల్ టైం ఉద్యోగులకు కూడా నెలకు 1200 అంచనా జీతం ఆధారంగా తాత్కాలిక బోనస్ లభిస్తుంది. ఈ బోనస్ను ఎలా లెక్కిస్తారంటే బోనస్ is equal to సగటు జీతం ఇంటూ 60 రోజులు బై 30.4. బోనస్ లెక్కింపుకు గరిష్ట జీతం నెలకు 7,000 పరిమితం.